శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూజ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. April 12 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శక్తిదండం విజయం లాగే చేతికి అందుబాటులో ఉన్నట్లు ఉంటుంది. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టవలసిన అవసరం మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. మీ స్నేహితులు మీకు సపోర్టుగా ఉంటారు, కానీ జాగ్రత్త, మీరే మాట్లాడుతున్నారు గమనించుకోండి. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. సహోద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కొరకు పార్కు వెళ్తారు, కానీ అక్కడ తెలియని వారితో వాగ్విధానం దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ని చెడగొడుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి అవసర సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నిరంతరం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మినుములు, శనగలు, నల్లటి దుస్తులు మరియు ఆవు నూనె దానం చేయండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు సొంతంగా మందులు వేసుకోవటం మందులపై ఆధారపడలేక చేస్తుంది. ఏ మందైనా తీసుకునేటప్పుడు డాక్టర్లను సంప్రదించండి, లేకపోతే డ్రగ్స్ డిపెండెన్సీ అవకాశాలు మరీ హెచ్చుగా ఉన్నాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం కూడా ఉంటుంది కనుక చెప్పడం మానండి. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మూడును తెస్తుంది. ఈరోజు మీరు అందరి దృష్టి పడలేక ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవ మీ బంధువుల కారణం కావచ్చు. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తల దగ్గర పాలు నిండిన పాత్రను ఉంచండి. సమీప చెట్టు మీద మరుసటి రోజు ఉదయం పాత్రను ఖాళీ చేయండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి వారికి అవాంఛనీయ ఆలోచనలు వచ్చి మిమ్మల్ని కలత పెడతాయి. అందుకే మీరు శారీరక వ్యాయామాలతోనైనా బిజీగా ఉండండి. ఖాళీగా ఉన్న మనసు దయ్యాల నిలయం కదా. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీరు కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు. వారితో మాట్లాడటం మంచిది. మీ ప్రేమికురాలకి ప్రేమ ఒక నది వంటిదని భావిస్తారు.
పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులు ఇతరులతో చేయించండి. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది. పెళ్ళంటే ఈరోజు నూరేళ్ల బంధమని తెలుసుకుంటారు. నిజమైన ప్రేమ ఏంటో ఈరోజు మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. స్థిరంగా ఉన్న ఆర్థిక జీవితం కోసం మంచి విశ్వాసం కలిగి మంచి వ్యక్తులతో కలిసి ఉండండి. ప్రజల గురించి చెడుగా ఆలోచించకుండా ఉండండి. మరియు మానసిక హింస కూడా దూరంగా ఉండాలి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు ఈరోజు ప్రశాంతంగా టెన్షన్ లేకుండా ఉండండి. మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివల్ల మీరు మంచి లాభాలు ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో గల భేదాలు తొలగించుకోవడం ద్వారా మీ లక్ష్యాలు చేరుకోగలుగుతారు. మీ మనసు ఈ మధ్యన జరిగిన కొన్ని విషయాల వల్ల కలతపడి ఉంటుంది. ధ్యానం, యోగా ఆధ్యాత్మికంగా శారీరకంగా ప్రయోజనం కాగలవు. వ్యాపారాన్ని ఆనందాలతో కలపడం మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందులేక చేయబడి సహాయం పడుతుంది. మీ వైవాహిక జీవితం ఈ రోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది. ఒక రోజుకు ఒకసారి ఉప్పు లేకుండా ఆహారం తీసుకోవడం ద్వారా మీ ప్రేమ జీవితంలో ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుంచి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకోవటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం మారిపోతుంది. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువగల వారిగా భావించండి. మరి వారికి ఒంటరితనమైన బాగా మరియు నిస్పృహలు ఆవరించి ఉన్నవి కాస్త తొలగించబడతాయి. ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోబడితే జీవితానికి అర్థం ఉంది. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులు ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతులతో మీ పనులు పూర్తి చేయండి. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుంది. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తుల్లో మంచి తేలుతారు. ఆర్థికంగా పెరగటం కోసం రావి చెట్టు యొక్క మూలాలపై నూనెను పోయండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు సెంటిమెంట్లుగా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలు ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలు ఎక్కువగా పట్టించుకునే వారికి మీరు చాలా పేరు పొందారు. వ్యతిరేకంగా వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు హాజరు కాబోయే వేడుకల్లో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులు మీకు పాత మిత్రుడు ఒకరు గుర్తు చేస్తారు. శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం 108 రోజులు గంగాజలాన్ని నిరంతరం ఇంట్లో చిందించండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు ఈ రోజున నిరాశ నిస్పృహ మిమ్మల్ని లోబర్చుకునివ్వకండి. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాల నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు. మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకు తలవగ్గకండి. మీరు ఇంతకాలం నిత్యం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్న పనిని ఈ రోజు అందిపుచ్చుకోగలుగుతారు. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లు చేస్తారు.
దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టేందుకు మీ ఇరుగు పొరుగు వారు ప్రయత్నించవచ్చు. కానీ మీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు. బంగారు ఉంగరంలో మార్స్ యంత్రాన్ని ఉంచండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు దాన్ని ధరిస్తారు. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మీరు పని నొప్పి కానీ పొట్ట అప్సెట్ అవడం కానీ ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. సత్వర బాధ నివృత్తి కోసం ఒక డాక్టర్ని సంప్రదించండి. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలు తీసుకురావచ్చు. ఈరోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. పనిలో మీరు మరీ కూరుకుపోతూ ఉంటే మీ కోపావేశాలు, టెంపర్లు పెరిగిపోతూ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. వారి యొక్క అవసరాలు తీర్చుటకు విజయ సమయాన్ని వినియోగిస్తారు. పక్కా అల్లరిచిల్లరి చేష్టలతో మీ టీనేజీ రోజులు మీ భాగస్వామి రోజు గుర్తు చేస్తారు. జంక్ సేకరించకూడదు. విరిగిన బూట్లు, విసుగు బట్టలు మొదలైన వాటిని త్రోసివేయండి. మీ పని జీవితంలో పవిత్రతను పెంచుతుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే కదా జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తుంది, ప్రకాశింపిస్తుంది. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ఈ రోజు విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవి పనిచేయక రొమాన్స్ సఫర్ అవుతుంది. పనిలో అన్ని విషయాలు ఈ రోజు అనుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగుంటుంది. మీరు తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యులకు బాధ గురిచేస్తాయి. దీని కొరకు మీరు మీ సమయం మొత్తం కేటాయిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి రెప్యుటేషన్ బాగా దెబ్బతీస్తారు. లక్ష్మీనారాయణ ఆలయాన్ని సందర్శించడం మరియు ప్రసాదం అందించడం ప్రేమ జీవితం బలంగా ఉంచడానికి. తర్వాత రాశి వారు మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఈ రోజున మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటకు పడడానికి ప్రయత్నించండి. మీరు సమయానికి, ధనానికి విలువ ఇవ్వాల్సి ఉంటుంది. లేనిచో రానున్న రోజుల్లో మీ సమస్యలు, పరీక్షలు ఎదుర్కోవ తప్పదు. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలు పట్టించుకున్నంతగా కోప్పడతారు. మీ ప్రియమైన వారి బాహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. మీ పని హాయిగా, విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది. పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్లు కలిగిస్తుంది. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయడం మంచిది కాదు. మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టం ఈ రోజు తెలుసుకుంటారు. మీ వృత్తి జీవితంలో పురోగతి సాధించడానికి మీ తాతలు, వృద్ధులకు సహాయం చేయండి. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుంచి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని ఎంతగానో తగ్గిస్తుంది. ఈరోజు ఈ రాశిలో ఉన్నవారు వారి యొక్క సంతానం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ సంతానం చూసి మీరు గర్వపడతారు. రోజు రెండో భాగంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటిని సంతోషభరిత క్షణాలు తెస్తుంది. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకంగానూ ఉంటాయి. సమయం నిజమైన ధనమని ఈరోజు తెలుసుకుంటారు. నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగించడం స్థిరమైన మరియు బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది.
మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు చిన్న విషయాలు మనసులో చికాకు పరచనివ్వకండి. మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ఎవరైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్ని చెడగొట్టాలని చూస్తారు కనుక మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒక కన్ను వేసి పరిశీలిస్తూ ఉండండి. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైనా చూసారా? మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అలాంటి రుచిని చూపిస్తుంది. మీరు టూరిజంలో మంచి ఆకర్షణీయమైన రాబడిగల కెరియర్ ఉన్నది. ఇప్పుడు సమయం మీ అభిమానుల గురించి దానికోసం కష్టపడి పనిచేయడము. సఫలత మీకోసం ఎదురుచూస్తుంది. మీకు ఎదురైన ప్రతి పనిలోని సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కట్టుకు మీ సన్నిహితుల వ్యక్తులు అతి కొద్ది మందికి తెలుస్తుంది. మీ దేవతకు పసుపు పువ్వులు అందించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.